ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అయోధ్యలో భవ్యమైన రామమందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శి నగర పంచాయతీ పరిధిలోని చింతలపాలెం రామాలయంలో తమదంటూ ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక పారవస్యాన్ని పరిమళింపజేసిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ సోమవారం నాడు ప్రపంచవ్యాప్తంగా ప్రణతమిల్లిన అయోధ్యలోని శ్రీ బాలరామ విగ్రహ ప్రతిష్టలో భాగంగా చింతలపాలెం రామాలయంలో జరిగిన పూజా కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకాయమ్మ ఐదు వందల సంవత్సరాలుగా ఎదురోడి ప్రతిష్టతకు ఏర్పాటు చేసుకున్న పూజా సంబరాల్లో భాగంగా ఆ గ్రామ భక్త శిరోమణులు చేసిన ఆధ్యాత్మిక పారవస్య కోలాటంలో పాల్గొనటం అక్కడ వారందరినీ విశేషంగా మరో ఉత్తేజిత భక్త పారవస్యాన్ని పెంపొందించేటట్టు చేశారు.
తెలుగోడు కొలువు మీద పిలుపుండాలి, ఆంధ్రాకే స్వతంత్రత రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి దమ్ముండాలి, అన్నీ కావాలంటే అనుగుర్తుకోటేసి జగనన్నను గెలిపించాలి. అరే గిరా గిరా, అరే గిరా గిరా తిరుగుతుంది వ్యాను, అయ్యో జగనన్న వ్యాను. తాక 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 తగి జగను జనం చూడవేనున్నా తాక అగనన్నా పల్లెలకు పొద్దు కొడుకు మన జగనన్నా, కరుపేదల కంటి పాప మన జగనన్నా, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, తాక తాక రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్నా తాక.
ఎన్ని ఏడ తెస్తారు నాయన? కొంచెం జరుగు వెనకరా, లేడీస్ పడతారు వెనకరా, లేడీస్ పడతారు మొత్తం వెనకరా. దొరకనా?
ఆ వృత్తి మనిషి ఎవరు వృత్తి వల్ల ఏంటి వచ్చే వచ్చే పైన బాలలాడిరి పక్షులు బాలలాడిరి తెల్లలు వాలలాడిరి వాలలాడిరి కృష్ణుని గెలిచూడిరి నల్లన.
మల్ల బంధురా రంగా మల్ల బంధురా వీరుల కల్ల వెంకను గన్న కంతలా విడచి కొల్ల కొల్లలుగా లల్లన. వేరు లేదని రంగా వేలు దేశని చేరరమ్మని మనవి చేసుకోమ్మని లల్లన. నీళ్ళు కన్నులవాడు నీటైన సొగసువాడు, పొలల దూరినాడు సరిపొద్దు కేలినాడు లల్లన. ఆ వల్ల ఈ వల్ల కొండ నగరాన గోల కొండ, సన్నజాజుల దండ శ్రీరాముని మెడ నిండు లల్లన. గిట్ట.